హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో Monday to Saturday lunch box రెసిపీస్ని share చేయబోతున్నాను. అన్నీ కూడా హెల్దీ, తక్కువ మసాలాలతో, అలాగే న్యూట్రిషన్స్ వాల్యూస్ కలిగిన లంచ్ బాక్స్ రెసిపీస్. అందులో మొదటిగా స్ప్రౌట్స్తో పులావ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. మొలకల్లో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. Potassium, magnesium, vitamin C, vitamin K, హెయిర్కి, అలాగే వెయిట్ కంట్రోల్కి, పిల్లల్లో అయితే ఇమ్యూనిటీని బూస్ట్ చేయడానికి, డైజెస్టివ్ సిస్టమ్ సరిగ్గా వర్క్ అవ్వటానికి, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా యూజెస్ ఉన్నాయి ఈ మొలకల్లో. ఈ మొలకలు వారానికి ఒక 2 to 3 times అయినా మార్నింగ్ కానీ ఈవినింగ్ టైంలో కానీ ఇలా రైస్ ఐటెంగా చేసుకొని కానీ పంపించారు అంటే ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ పిల్లలకి అందుతాయి. మార్నింగు ఎటువంటి హడావిడి లేకుండా 10 నిమిషాల్లో ఈజీగా అలాగే హెల్తీగా ఈ లంచ్ బాక్స్ని చేసి పంపించండి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. నేను ఇక్కడ ఒక 1 గ్లాస్ వరకు బాస్మతి రైస్ని తీసుకున్నాను. ఈ రైస్ని ముందుగా వాటర్ పోసుకొని ఒక 2 to 3 times బాగా వాష్ చేసుకోవాలి. ఎప్పుడైనా బాస్మతి రైస్ని ముందుగా వాష్ చేసుకొని తర్వాత నానబెట్టుకోవాలి. ఈ బాస్మతి రైస్ని 3 టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత వాటర్ పోసుకొని ఒక 15 మినిట్స్ నానబెట్టుకోండి. నేను ఇక్కడ 1 గ్లాసు బాస్మతి రైస్కి గాను 1 కప్పు వరకు మొలకలను తీసుకున్నాను. ఈ మొలకల్ని ఒక 12 గంటలు నానబెట్టుకున్న తర్వాత వాటర్ అంతా డ్రైన్ అవుట్ చేసుకొని నేనైతే చిల్లులు గిన్నెలోనే ఈ పెసలను వేసుకొని మొలకలు చేసుకున్నాను. 1 డేకి నాకు ఈ సైజులో మొలకలు వచ్చాయి. ఇలా వచ్చిన మొలకలతో పులావ్ చేసుకోవడానికి స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. ఈ నెయ్యి ప్లేస్లో మీరు కావాలంటే నూనెను కూడా వాడుకోవచ్చు. ఇందులోనే 1 ఇంచు చెక్క, 4 లవంగాలు, 2 స్టార్ పువ్వులు, స్టార్ పువ్వులు పెద్దదైతే ఒకటి సరిపోతుంది, 3 యాలకులు, ఒక జాపత్రి, ఒక మీడియం సైజు సన్నగా పొడవుగా కట్ చేసిన ఉల్లిపాయని తీసుకోండి. ఈ ఉల్లిపాయని ఒక 1 మినిట్ వేయించుకున్న తర్వాత ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ సాజీరా, పచ్చిమిర్చిని 2 సన్నగా పొడవుగా కట్ చేసుకొని తీసుకోండి. ఇందులోనే 2 టేబుల్ స్పూను కొత్తిమీర, 2 టేబుల్ స్పూను పుదీనా, హాఫ్ టేబుల్ స్పూను జింజర్ గార్లిక్ పేస్ట్ని వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ ఈ ఉల్లిపాయ కొంచెం వేగేంత వరకు ఒక 2 మినిట్స్ వేయించుకోండి. 2 మినిట్స్ తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూను ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర పౌడర్ని వేసుకోండి. ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో 1 గ్లాసు బాస్మతి రైస్కి గాను 1.5 గ్లాసు వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోండి. నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసాను. ఇందులో 1 కప్పు వరకు మొలకల్ని వేసుకోండి. ఈ మొలకలు వేసిన తర్వాత మొత్తం ఒకసారి మిక్స్ అయ్యేలాగా కలుపుకున్న తర్వాత ఒక బాయిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఒక బాయిల్ రాగానే ఇందులో మనం నానబెట్టుకున్న రైస్ని వాటర్ ఏమీ లేకుండా డ్రైన్ అవుట్ చేసుకొని వేసుకోండి. ఇలా రైస్ని వేసిన తర్వాత మొత్తం ఒకసారి మిక్స్ అయ్యేలాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని 2 విజిల్స్ వచ్చేంత వరకు ఈ రైస్ని కుక్ చేసుకోండి. చాలా సింపుల్గా ఈజీగా 10 నిమిషాల్లో ఎన్నో పోషకాలు కలిగిన ఈ పులావ్ని ఎటువంటి హడావిడి లేకుండా ఈజీగా పిల్లలకి చేసి పంపించవచ్చు మార్నింగ్ టైంలో. 2 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ప్రెషర్ అంతా పోయేంత వరకు పక్కన పెట్టండి. ప్రెషర్ పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి ఎన్నో పోషకాలు కలిగిన లంచ్ బాక్స్ రెసిపీ అయితే రెడీ అయింది. అలాగే ఈ రెసిపీకి ఎటువంటి సైడ్ డిష్ అవసరం లేదండి, డైరెక్ట్గా తినేయచ్చు. నేను ఈ పులావ్తో పాటు మా పిల్లలకి డేట్స్ అలాగే క్యాన్బెర్రీస్ పెట్టి పంపించాను. ఒకవేళ మీ పిల్లలు ప్లెయిన్గా తినలేరు అనుకున్నప్పుడు రైతాని పెట్టి పంపించవచ్చు. నేనైతే మా పిల్లలకి ఇలా ప్లెయిన్గానే పెడతాను, వాళ్ళు కూడా ఇలానే ఇష్టపడతారు. రెండవ రోజు lunch box recipe mushroom veg fry rice చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే రెసిపీ. అలాగే మష్రూమ్స్లో విటమిన్ డి ఎక్కువగా ఉంటుంది, మన బోన్స్ని స్ట్రాంగ్ చేయడానికి బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందు స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలో 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఈ ఆయిల్ కొంచెం వేగిన తర్వాత పావు టేబుల్ స్పూన్ ఆవాలు, 1 మీడియం సైజు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, 5 పచ్చిమిర్చిని సన్నగా పొడవుగా కట్ చేసుకొని తీసుకోండి. ఇక్కడ వేరే కారం ఏమీ యాడ్ చేయం కాబట్టి పచ్చిమిర్చిని మీ కారానికి తగ్గట్టుగా తీసుకోండి. అలాగే పిల్లలు తినేలాగా పచ్చిమిర్చిని తీసుకోండి. ఇవి రెండు ఒక 2 మినిట్స్ వేయించుకున్న తర్వాత ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న 2 క్యారెట్ ముక్కలు, 200 గ్రామ్స్ వరకు మష్రూమ్స్, పావు కప్పు వరకు capsicum, 1 tablespoon salt, half tablespoon పసుపు, 3/4 tablespoon ginger garlic paste, half tablespoon ధనియా పౌడర్ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మొత్తము మిక్స్ అయ్యేలాగా కలుపుకున్న తర్వాత ఈ మష్రూమ్స్ కొంచెం వేగటానికి ఒక పావు గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఈ వాటర్ కొంచెం యాడ్ చేసిన తర్వాత మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఈ మష్రూమ్స్ కొంచెం ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి ఇందులో ఉడికించుకున్న బీన్స్ని ఒక పావు కప్పు వరకు వేసుకోండి. ఒకవేళ బీన్స్ని మీరు ముందుగా ఉడికించుకోలేదు అనుకుంటే మష్రూమ్ క్యారెట్తో పాటు బీన్స్ కూడా వేసాము అంటే ఈ బీన్స్ కూడా ఈ మష్రూమ్ క్యారెట్తో పాటు ఉడుకుతాయి. మూత పెట్టుకొని మరొక 3 మినిట్స్ ఈ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు కుక్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. 3 మినిట్స్ తర్వాత మూత తీసి ఇందులో ఫ్రోజన్ బఠానీని ఒక పావు కప్పు వరకు యాడ్ చేసుకోండి. మీరు ఫ్రోజన్ బఠానీ కాకుండా ఫ్రెష్ బఠానీ యూజ్ చేసే పని అయితే మష్రూమ్తో పాటు ఫ్రెష్ బఠానీని వేసుకోండి. ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర పౌడర్ కూడా వేసుకొని మొత్తము మిక్స్ అయ్యేలాగా కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు గరిటతో కలుపుతూ ఉండి లో ఫ్లేమ్లో పెట్టుకొని 2 నిమిషాల తర్వాత ఆల్రెడీ ఉడికించుకున్న అన్నాన్ని ఒక కప్పు వరకు వేసుకోండి. నేను ఇక్కడ ఒక కప్పు ఉడికించుకున్న అన్నాన్ని తీసుకున్నాను. ఒక కప్పు ఉడికించిన అన్నం అనేది ఈ వెజిటేబుల్స్కి కరెక్ట్గా సరిపోతుంది. అలాగే మీరు కిడ్స్ లంచ్ బాక్స్ రెసిపీగా ప్రిపేర్ చేస్తున్నట్లయితే ఈ స్పైసీ అలాగే మసాలా అనేది కరెక్ట్గా సరిపోతుందండి. వేరే స్పైసెస్ కానీ ఏమీ యాడ్ చేయని అవసరం లేదు. పిల్లల వరకు అయితే కరెక్ట్గా సరిపోతుంది. పెద్దవాళ్ళు తినాలి అనుకుంటే ఇంకొంచెము స్పైసీ ఎక్కువగా యాడ్ చేసుకొని తింటే కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉంటుంది. అన్నం మొత్తము మిక్స్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 2 మినిట్స్ ఈ ఆవిరికి రైస్ని అలా వదిలేసేయండి. 2 మినిట్స్ తర్వాత లంచ్ బాక్స్గా పెట్టి పంపించండి. ఈ రైసు పిల్లలకైతే రైతా, పెద్దవాళ్ళకైతే మిర్చి కసాలను, ఈ రెండింటి కాంబినేషన్లో బాగుంటుంది. మూడవ రోజు లంచ్ బాక్స్ రెసిపీ కరివేపాకు రైసు. ఈ కరివేపాకులో ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో మనందరికీ తెలుసు. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా అన్నం కుక్ చేసుకోవడానికి నేను ఇక్కడ ఒక 1 గ్లాస్ వరకు రైస్ని తీసుకున్నాను. గ్రామ్స్లో 200 గ్రామ్స్. 2 to 3 times wash చేసుకున్న తర్వాత 1 గ్లాస్కి గాను 2 గ్లాసెస్ వరకు వాటర్ పోసుకోవాలి. మనం ఇక్కడ రైస్ ఐటెం చేసుకుంటున్నాం కాబట్టి రైస్ కొంచెం పలుకులుగా రావటానికి ఒక 2 to 3 tablespoons వరకు వాటర్ని తగ్గించుకొని తీసుకోండి. ఇందులోనే ఒక half table spoon oil, half table spoon సాల్ట్ని వేసుకొని మూత పెట్టుకొని 2 విజిల్స్ వచ్చేంత వరకు రైస్ని కుక్ చేసుకోండి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేగిన తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 2 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 2 టేబుల్ స్పూన్ కందిపప్పును వేసుకోండి. ఈ మూడు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులోనే 1 టేబుల్ స్పూను ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూను మిరియాలు, వీటితో పాటు 2 టేబుల్ స్పూన్స్ వరకు వాటర్ మిలన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్ని వేసుకోండి. ఈ సన్ఫ్లవర్ వాటర్ మిలన్ సీడ్స్ వేయడం వల్ల టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. అలాగే వీటితో పాటు నేను అవిసె గింజలను కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేస్తాను. ఇప్పుడు నా దగ్గర అవైలబుల్గా లేవు, అందుకని యాడ్ చేయట్లేదు. ఈ రైస్ ఐటెం ప్రిపేర్ చేసుకునేటప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్స్ వరకు అవిసె గింజలను కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే ఎక్కువ యాడ్ చేసినా కూడా టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది. ఇందులోనే 1 టేబుల్ స్పూను నువ్వులు, 6 ఎండుమిర్చిని వేసుకోండి. ఎండుమిర్చి మీ కారానికి తగ్గట్టుగా వేసుకోండి. ఒకవేళ ఎండుమిరపకాయలు కారం తక్కువగా ఉన్నాయి అనుకుంటే ఒక 7-8 వరకు వేసుకోండి. కారం ఎక్కువగా ఉంటే ఒక 6 సరిపోతుంది. ఇందులోను 1 కప్పు వరకు కరివేపాకును కూడా వేసుకొని ఈ కరివేపాకు క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లార్చుకోండి. ఇవి చల్లారేలోపు రైస్ని కూడా చల్లార్చుకోవాలి. ఇప్పుడు చల్లార్చుకున్న కరివేపాకు మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా కాకుండా కొంచెం పలుకులు పలుకులుగానే పట్టుకోండి. తినేటప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. ఇందులోనే 4 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని కోర్స్గా బ్లెండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలో 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోండి.
ఈ ఆయిల్తో పాటు మీకు కావాలి అంటే 1 టేబుల్ స్పూన్ వరకు గీని కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ నెయ్యిని వాడట్లేదండి, ఆయిల్తోనే చేస్తున్నాను. ఇందులోనే 1 టేబుల్ స్పూను తాలింపు గింజలను వేసుకోండి. 2 టేబుల్ స్పూన్ కరివేపాకు, 20 జీడిపప్పులు, 3 ఎండుమిర్చిని కూడా వేసుకొని ఈ జీడిపప్పు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని కూడా వేసుకొని ఈ అన్నము మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకున్న తర్వాత 1 టేబుల్ స్పూను సాల్ట్ని కూడా వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. రైస్ని కుక్ చేసేటప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసాం కాబట్టి 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. మీకు ఇంకొంచెం సాల్ట్ కావాలనుకుంటే మరొక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవచ్చు. ఇందులోనే గ్రైండ్ చేసి పెట్టుకున్న కరివేపాకు పొడిని కూడా వేసుకొని మొత్తము మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా 10 నిమిషాల్లో కరివేపాకు రైస్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఈ కరివేపాకు రైస్కి ఎటువంటి సైడ్ డిష్ అవసరం లేదు, ఇలా ప్లెయిన్గానే రైస్ బాగుంటుంది. నాలుగవ రోజు లంచ్ బాక్స్ రెసిపీ కోసము కారం పొడిని రెడీ చేసుకోవాలి. డ్రై ఫ్రూట్ కారం పొడి. ఈ కారం పొడి చలికాలంలో మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయండి. ఎవరైతే చలికాలంలో ఇమ్యూనిటీ తక్కువగా ఉంటుందో, అలాగే జలుబు, కాఫ్ త్వరగా వస్తూ ఉంటాయి, అలాంటి వాళ్ళు ఈ డ్రై ఫ్రూట్ కారం పొడిని ట్రై చేయండి. ఇమ్యూనిటీ పెరుగుతుంది. అలాగే ఈ కారం పొడితో 2 రకాల రైస్ ఐటమ్స్ని చూపించాను. అలాగే ఈ కారం పొడి రైస్ ఐటమ్స్కే కాకుండా టిఫిన్స్లో కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలో 2 కప్స్ వరకు పూల్ మకానాని తీసుకోండి. ఈ పూల్ మకానాలో ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో మనందరికీ తెలుసు. న్యూట్రిషన్స్ రిచ్గా ఉంటాయి, హై ప్రోటీన్ కలిగి ఉంటుంది. పెద్దవాళ్ళు అయితే యాంటీ ఏజింగ్గా యూజ్ అవుతుంది, బీపీని కంట్రోల్ చేయడము, అలాగే లివర్ని డీటాక్సిఫై చేయడానికి మెయిన్గా యూజ్ అవుతుంది. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని మకానా కొంచెం క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు అదే కడాయిలో 1 కప్పు వరకు బాదంను కూడా తీసుకోండి. ఈ బాదంను కూడా మీడియం ఫ్లేమ్లో రోస్ట్ చేసుకొని ఈ బాదం కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిల్లో హాఫ్ కప్పు వరకు నువ్వుల్ని కూడా వేసుకొని నువ్వుల్ని కూడా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఈ నువ్వులు కొంచెం చిటపట అనేంత వరకు లో ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకోవాలి. అలాగే నేను ఇక్కడ చూపిస్తున్న క్వాంటిటీలోనే అన్నిటిని తీసుకోండి. ఒకవేళ మీరు తగ్గించి తీసుకోవాలి అన్న వీటిల్లో నేను చూపించే క్వాంటిటీలో అన్నీ సగంగా తీసుకొని చేసుకోండి. ఈ నువ్వులను కూడా ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు అదే కడాయిలో హాఫ్ కప్పు వరకు అవిసె గింజలను కూడా వేసుకొని ఈ గింజలను కూడా బాగా రోస్ట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోండి. అదే కడాయిలో 2 టేబుల్ స్పూన్ వరకు వాల్నట్స్, 2 టేబుల్ స్పూన్స్ వరకు వాటర్ మెలన్, సన్ఫ్లవర్ సీడ్స్ని తీసుకోండి.
నేను ఇక్కడ చూపిస్తున్న క్వాంటిటీలోనే అన్నీ తీసుకోండి. లేదు మీరు తగ్గించి తీసుకోవాలంటే సగం తగ్గించి తీసుకోండి. అంతేగాని క్వాంటిటీస్ చేంజ్ కానీ చేశారు అంటే మీకు కారపొడి చేదు రావడం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు పంప్కిన్ సీడ్స్ని తీసుకోండి. వీటిని కూడా లో ఫ్లేమ్లో రోస్ట్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోండి. అలాగే అన్ని నట్స్ని విడివిడిగానే రోస్ట్ చేసుకొని విడిగా ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ లైట్గా వేగిన తర్వాత 3 టేబుల్ స్పూను శనగపప్పు, 2 టేబుల్ స్పూను మినపప్పు, 2 టేబుల్ స్పూను ధనియాలు, 1 టేబుల్ స్పూను జీలకర్రని వేసుకోండి. ఈ శనగపప్పు కొంచెం లైట్గా రోస్ట్ అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులోనే 30 నుండి 35 వరకు ఎండుమిర్చిని మీ కారానికి తగ్గట్టుగా తీసుకోండి. మీరు తీసుకునే ఎండుమిర్చి కారం తక్కువగా ఉంది అనుకుంటే 35 వరకు తీసుకోండి. ఎండుమిర్చి కొంచెం కారం ఎక్కువగా ఉండేవి తీసుకుంటే ఒక 30 వరకు ఎండుమిర్చిని తీసుకోండి. ఈ నట్స్ ఎండుమిర్చి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ఒక్కొక్కటిగా వేసుకోవాలి. అన్నీ ఒక్కసారిగా వేయకూడదు, ఎందుకంటే బాదము, నువ్వులు ఇలాంటి వాటి నుంచి ఆయిల్ రిలీజ్ అవుతుంది. అవి అన్నీ ఒకసారిగా వేసినప్పుడు కొన్ని మెత్తగా రాకపోవడము, కొన్ని ఆయిల్ రిలీజ్ అయ్యి మెత్తగా అవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి విడివిడిగా అన్నీ పౌడర్ చేసుకోవాలి, మెత్తని పౌడరు. ఈ పూల్ మకానాని మెత్తగా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని పెట్టుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో బాదం పప్పును కూడా వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఈ బాదం పప్పుని పౌడర్ చేసేటప్పుడు పల్స్ మోడ్లో ఆపుకుంటూ బ్లెండ్ చేసుకోండి, లేదంటే ఈ బాదం పప్పు నుండి ఆయిల్ రిలీజ్ అయ్యి మెత్తగా అయిపోతుంది, మనకి పౌడర్ లాగా రాదు. కాబట్టి ఆపుకుంటూ బ్లెండ్ చేసుకోండి. తర్వాత అవిసె గింజలను కూడా వేసుకొని ఈ అవిసె గింజలను కూడా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఈ పొడిని కూడా బౌల్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు అదే మిక్సీ జార్లో నువ్వుల్ని కూడా మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. అలాగే ఈ నువ్వులు పట్టేటప్పుడు కూడా పల్స్ మోడ్లో ఆపుకుంటూ పట్టుకోవాలి, నువ్వుల నుండి కూడా ఆయిల్ రిలీజ్ అవుతుంది. అలాగే నేను ఇక్కడ చూపించే ఈ క్వాంటిటీ అంతా నెల రోజులకి సరిపడా కారం పొడిని చూపిస్తున్నాను. నేను ఒక్కసారిగా నెల రోజులకి సరిపడా కారం పొడిని చేసుకొని నెలకొకసారి ప్రిపేర్ చేసుకుంటాను. వాల్నట్, పంప్కిన్ సీడ్స్ని కూడా మెత్తగా పౌడర్ చేసుకున్న తర్వాత బౌల్లోకి తీసుకొని పెట్టుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో హాఫ్ కప్పు వరకు సన్నగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కల్ని వేసుకోండి. ఈ ఎండు కొబ్బరి ముక్కల్ని మెత్తగా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అదే పౌడర్లో రోస్ట్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చిని కూడా వేసుకొని మెత్తగా బ్లెండ్ చేసుకోండి. ఈ కారం పొడిని నట్స్ పౌడర్లో వేసుకొని మొత్తము మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. నాకు ఈ బౌలు సరిపోలేదండి, ముందుగా ట్రై చేస్తే మొత్తము మిక్స్ అవ్వటం లేదు, అందుకని చెప్పి నేను కడాయిలోనే పౌడర్ మొత్తం వేసుకొని మొత్తము మిక్స్ అయ్యేలాగా కలుపుకున్నాను. ఈ డ్రై నట్స్ వేయించుకోవడానికి కొంచెం టైం పడుతుందండి. మనం ఒకసారిగా కాకుండా విడివిడిగా వేయించుకుంటాం కాబట్టి కొంచెం టైం టేకింగ్.
అవి కొంచెం వేయించుకుంటే మిగతాదంతా ఈజీగా అయిపోతుంది. ఈ కారం పొడి రైస్ ఐటమ్స్ చేసేటప్పుడు రైస్ ఐటమ్స్లోకి, ఇడ్లీలోకి, దోశల్లోకి, ఇడ్లీ పిల్లలకి పెట్టేటప్పుడు ఇడ్లీ పైన ఈ కారం పొడి ఒక స్పూను చల్లి పైన నెయ్యి వేసి కనిపెట్టాము అంటే పిల్లలైతే చట్నీ కూడా అడగకుండా ఈ పొడితోనే తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. అలాగే దోశ చేసేటప్పుడు దోశల్లో కూడా ఈ పొడి వేసి చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ కారం పొడితో రైస్ ఐటము ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దీనికి గాను ముందుగా నేను ఇక్కడ పాలకూర, మెంతికూర, తోటకూర ఈ మూడు కాంబినేషన్లో రైస్ ఐటమ్ని చేయబోతున్నాను. తోటకూరని ఒక కప్పు తీసుకుంటే మెంతికూరని 3/4 కప్పు, పాలకూరని పావు కప్పు వరకు తీసుకోవాలి. అలాగే ఈ ఆకులన్నింటినీ కాడలు లేకుండా ఒట్టి ఆకులు మాత్రమే తీసుకోండి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని 2 table spoon oil, half table spoon తాలింపు గింజలు, సన్నగా కట్ చేసుకున్న 10 వెల్లుల్లి రెబ్బలు, 3 ఎండుమిర్చి తుంచుకొని వేసుకోండి. ఒక 2 రెమ్మలు కరివేపాకు. ఇవన్నీ లైట్గా వేగిన తర్వాత ఇందులో వాష్ చేసి పెట్టుకున్న ఆకుకూరల్ని వేసుకొని లో ఫ్లేమ్లో ఈ ఆకుకూరల్ని ఫ్రై చేసుకోవాలి. ఈ ఆకుకూరలు త్వరగా వేగటానికి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోండి. అలాగే తోటకూర, పాలకూర త్వరగా వేగుతుంది. మెంతికూరని సరిగా వేయించుకోకపోతే అందులో నుండి చేదు రిలీజ్ అవుతుంది. కాబట్టి మెంతికూర వేగిందో లేదో చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాతనే రైస్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక 1 కప్పు వరకు రైస్ యాడ్ చేశాను. ఈ రైసు ఆకుకూరలో మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకున్న తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్స్ వరకు కారం పొడిని వేసుకోండి. మీకు ఇంకొంచెము స్పైసీగా కొంచెం కారం కావాలి అనుకున్నప్పుడు మరొక టేబుల్ స్పూన్ కూడా యాడ్ చేసుకోండి. ఈ కారం పొడిని ఎక్కువ టైం లేనప్పుడు కూడా ఇలా అన్నం వండుకొని ప్లెయిన్గా ఈ కారం పొడితో కలిపి పెట్టి పంపించినా కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఏమి ఆకుకూరలు లేకుండా కూడా ఇలా ప్లెయిన్గా పంపించవచ్చు. అలాగే ఈ కారం పొడితోనే మరొక రెసిపీని చూపించబోతున్నాను. ఐదవ రోజు రెసిపీ బ్రోకలీ రైసు. జనరల్గా బ్రోకలీకి ఎటువంటి టేస్ట్ ఉండదు కాబట్టి మనం రైస్ ఐటమ్స్ చేసినా లేదంటే ఫ్రై ఐటమ్ చేసినా ఏది చేసినా కూడా బ్రోకలీని పిల్లలు సరిగా ఇష్టపడరు. ఈ రైస్కి మెయిన్ టేస్ట్ వచ్చి డ్రై ఫ్రూట్ కారం పొడి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఈ బ్రోకలీ రైస్ కోసము నేను ఇక్కడ 1 కప్పు వరకు బాస్మతి రైస్ని తీసుకున్నాను. వాటర్ పోసుకొని ఒక 2 to 3 times wash చేసుకున్న తర్వాత వాటర్ పోసుకొని ఒక 10 నిమిషాలు నానబెట్టుకోండి. ఈ బాస్మతి రైస్ని బ్రోకలీ ఉడికించిన వాటర్తో రైస్ చేసుకుంటాం కాబట్టి ఒక 10 నిమిషాలు ఈ రైస్ని నానబెట్టుకోండి. ఇప్పుడు నేను ఇక్కడ ఒక మీడియం సైజు బ్రోకలీని అయితే తీసుకున్నాను.
ఈ బ్రోకలీని సన్నగా లేదంటే మీకు ఇష్టమైన సైజులో కట్ చేసుకోండి. నేనైతే మీడియం సైజులో కట్ చేసుకున్నాను. అలాగే ఈ రైస్ ఐటెంకి బ్రోకలీనే కాకుండా మీకు ఇష్టమైన వెజిటేబుల్స్ని ఏవైనా యాడ్ చేసుకొని చేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక 10 బీన్స్ వరకు తీసుకున్నాను. ఇందులో బీన్స్ మాత్రం యాడ్ చేశాను. ఈ బీన్స్తో పాటు మీకు కావాలి అంటే క్యారెట్, ఏ వెజిటేబుల్స్ అయినా మీకు ఇష్టమైన వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోవచ్చు. వాటర్ వేసుకొని వన్ టైం వాష్ చేసుకున్న తర్వాత ఇందులో మనం రైస్ని ఒక కప్పు తీసుకున్నాం కాబట్టి 1.5 కప్పు వాటర్ని రైస్లో యాడ్ చేస్తాం కాబట్టి ఈ బ్రోకలీ ఉడకటానికి 1.5 కప్పు వరకు వాటర్ని అయితే ఇందులో యాడ్ చేస్తున్నాను. జనరల్గా బ్రోకలీ ఉడికేటప్పుడు వాటర్ క్వాంటిటీ ఇంగిపోతుంది కాబట్టి మీరు 2 కప్పుల వరకు తీసుకున్నా పర్వాలేదు. నేను ఇక్కడ వాటర్ ఎక్కువ అవుతాయి అని చెప్పి కరెక్ట్గా 1.5 కప్పు వరకు తీసుకున్నాను. ఇందులోనే కట్ చేసుకున్న బీన్స్ని కూడా వేసుకొని స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్ని వేసుకోండి. ఈ బ్రోకలీ ఎక్కువగా ఉడకనవసరం లేదు, జస్ట్ ఒక హాఫ్ బాయిల్ అయితే సరిపోతుంది. ఎక్కువగా ఉడికినా కూడా అందులో ఉన్న న్యూట్రిషన్స్ పోతాయి. ఒక రోలింగ్ బాయిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా వడగట్టుకోండి. ఈ బ్రోకలీని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ని రైస్ ఉడకడానికి యూజ్ చేస్తాము. అయితే ఇవి కొంచెం వేడిగా ఉన్నాయి కాబట్టి మనం తీసుకున్న కప్పు ప్లాస్టిక్ కప్పు కాబట్టి కొంచెం గోరువెచ్చగా వచ్చేంత వరకు పక్కన పెట్టి తర్వాత మెజర్ చేసుకోండి. డైరెక్ట్గా ఈ బ్రోకలీ వాటర్ని వేయకుండా ఇక్కడ మనకి ఒక ఐడియా ఉంటుంది కాబట్టి నేను ఇక్కడ ఒక పావు కప్పు వరకు నార్మల్ కూల్ వాటర్ని తీసుకొని ఇందులో బ్రోకలీ వాటర్ని యాడ్ చేశాను. నాకు కరెక్ట్గా 3/4 కప్పు వరకు బ్రోకలీ వాటర్ అయితే వచ్చాయండి. అంటే మనం 1.5 కప్పు వేస్తే అవి ఉడికిన తర్వాత సగం అయ్యాయి. నాకు 1 కప్పు అయిన తర్వాత నేను ఇక్కడ చూపిస్తున్న వాటర్ అయితే మిగిలాయి. సో 1 కప్పు 1.5 కప్పు వాటర్ వేస్తాం కాబట్టి మిగిలిన వాటరు యాడ్ చేసి 1.5 కప్పు వాటర్ అనేది వేసాను. ఇందులోనే half table spoon salt, 1 table spoon ఆయిల్ని వేసుకొని మొత్తం మిక్స్ చేసిన తర్వాత అన్నాన్ని ఉడికించుకోండి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్, సన్నగా కట్ చేసిన వెల్లుల్లిని ఒక 5-6 తీసుకోండి. ఇందులోనే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసుకొని తీసుకోండి. ఈ ఉల్లిపాయ లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అప్పుడే ఈ రైస్కి టేస్ట్ అనేది వస్తుంది. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులో పావు కప్పు క్యాప్సికము, ఉడికించిన బ్రోకలీ బీన్స్ని కూడా వేసుకొని మొత్తము ఒకసారి మిక్స్ అయ్యేలాగా కలుపుకున్న తర్వాత ఇందులో పావు టేబుల్ స్పూన్ సాల్టు, పావు టేబుల్ స్పూను పెప్పర్ పౌడర్ని వేసుకోవాలి. ఇందులో ఎటువంటి స్పైసెస్ కానీ మసాలాలు కానీ ఏమి యాడ్ చేయమండి. వీటిని కూడా మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులో ఉడికించిన అన్నాన్ని కూడా వేసుకొని ఈ అన్నంతో పాటు డ్రై ఫ్రూట్ కారం పొడి 3 నుండి 4 టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోండి. నేనైతే 3.5 టేబుల్ స్పూన్ వరకు వేసాను. మీకు ఇంకొంచెం స్పైసీగా కావాలంటే మరొక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. మొత్తం మిక్స్ చేసుకొని లంచ్ బాక్స్గా పెట్టి పంపించండి. ఈ బ్రోకలీలో ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో మనకు తెలుసండి. వీక్లీ వన్స్ అయినా ఈ బ్రోకలీ పిల్లలకి అందేలాగా చూసుకోండి. ఆరవ రోజు లంచ్ బాక్స్ రెసిపీ ఆలు మటర్ పన్నీర్ ఈ మూడింటి కాంబినేషన్లో పులావ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఈ పులావ్ కోసము ముందుగా నేను ఇక్కడ ఒక 2 గ్లాసెస్ వరకు రైస్ తీసుకున్నాను, బాస్మతి రైస్ని. వాటర్ పోసుకొని ఒక 2 to 3 times wash చేసుకున్న తర్వాత వాటర్ పోసుకొని ఒక 10 నుండి 15 నిమిషాలు నానబెట్టుకోండి. ఆలూని 3 పెద్ద సైజు ఆలూని ఇలా మీడియం సైజులో కట్ చేసుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపులో రోస్ట్ చేసుకోండి. డైరెక్ట్గా పులావ్లో తీసుకోవడం వల్ల మెత్తగా ఉంటాయి. ఇలా రోస్ట్ చేసుకొని తీసుకోవడం వల్ల కొంచెం క్రిస్పీగా ఉంటుంది. మీకు ఇలా ఇష్టం లేకపోతే డైరెక్ట్గా అయినా పులావ్లో వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదే ఆయిల్లో 200 గ్రామ్స్ పన్నీర్ వేసుకొని పన్నీర్ని కూడా లైట్గా రోస్ట్ చేసుకోండి. లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత పన్నీర్ని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకొని ఇప్పుడు ఈ పులావ్కి మసాలాని ప్రిపేర్ చేసుకుందాము. ఈ మసాలా కోసము 4 పచ్చిమిర్చిని, హాఫ్ కప్పు కొత్తిమీర, అలాగే ఒక 17-18 వెల్లుల్లి రెబ్బలు, మీడియం సైజు అల్లం ముక్క సన్నగా కట్ చేసుకొని తీసుకోండి. ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్ అవసరం లేదు, లైట్గా కొంచెం కచ్చా పచ్చాగానే మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ మసాలా పేస్ట్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో 2 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోండి. ఈ నెయ్యి ప్లేస్లో ఆయిల్ అయినా వేసుకోవచ్చు. 1 ఇంచు చెక్క, 6 లవంగాలు, 2 స్టార్ పూలు, 3 యాలకులు, ఒక బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇందులోనూ ఒక పెద్ద సైజు ఉల్లిపాయని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోండి. ఈ ఉల్లిపాయ ఒక 60% ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూను సాజీరా వేసుకొని ఒక 1 మినిట్ వేయించుకున్న తర్వాత ఇందులోనే గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా వేసుకొని, మనం ఇక్కడ పచ్చిమిర్చి అన్నీ పచ్చి వేసాం కాబట్టి ఇందులో నుంచి ఆ పచ్చి స్మెల్ పోయేంత వరకు, ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే 2 మీడియం సైజు టమోటాలని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ టమోటాలను కూడా ఒక 1 మినిట్ మగ్గించుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు, 1 టేబుల్ స్పూను ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర పొడి వేసుకొని ఇవి కూడా మొత్తం కలుపుకొని ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూను గరం మసాలాను కూడా వేసుకొని, ఇక్కడ 2 కప్పులు బాస్మతి రైస్ తీసుకున్నాం కాబట్టి 2 కప్పులకు గాను 3 కప్పులు వాటర్ని వేసుకోండి. ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూను సాల్ట్ని కూడా వేసుకొని, నేను ఇక్కడ సాల్ట్ చిన్న స్పూన్ యూజ్ చేశాను కాబట్టి 2 టేబుల్ స్పూన్స్ వరకు వేశాను. ఫ్రోజన్ బఠానీ ఒక హాఫ్ కప్పు వరకు వేసుకోండి, లేదంటే ఫ్రెష్ బఠానీ అయినా ఒక హాఫ్ కప్పు వేసుకోండి. ఇందులోనే రోస్ట్ చేసి పెట్టుకున్న ఆలును కూడా వేసుకొని ఒక బాయిల్ వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఆల్రెడీ నానబెట్టుకున్న రైస్ని కూడా వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. అయితే నేను ఇక్కడ పన్నీరు యాడ్ చేయట్లేదండి. పన్నీరు కొంచెం క్రిస్పీగా ఉండాలి అని చెప్పి లాస్ట్లో రైస్ అంతా కుక్ అయిన తర్వాత ప్రెజర్ అంతా పోయిన తర్వాత పన్నీర్ ముక్కల్ని యాడ్ చేసి మొత్తము కలిపానండి. పన్నీర్ కొంచెం క్రిస్పీగా ఉండటానికి లాస్ట్లో యాడ్ చేశాను. అదే రైస్లో కానీ యాడ్ చేసామంటే మెత్తగా ఉంటాయి కదా. ఇలా అయితే పిల్లలు లంచ్ బాక్స్కి పంపిస్తే కొంచెం క్రిస్పీగా తింటారు అని చెప్పి లాస్ట్లో వేసి మొత్తం కలిపాను. ఈ పులావు లంచ్ బాక్స్గానే కాకుండా ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు, స్పెషల్ అకేషన్స్ అప్పుడు కూడా ఇలా ఈ మూడింటి కాంబినేషన్లో ట్రై చేయవచ్చు. అలాగే ఈ పులావ్లో స్పైసీలు, మసాలాలు ఎక్కువగా యాడ్ చేశాం కాబట్టి పిల్లల నుండి పెద్దవాళ్ళకైనా ఎవరికైనా కరెక్ట్గా సరిపోతుంది. వేరే స్పైసీ కానీ ఏమీ యాడ్ చేయకుండా కరెక్ట్గా ఉంటుంది. ఈ Monday to Saturday lunch box రెసిపీస్ని హెల్తీగా కిడ్స్కి చేసి పంపించండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం Me aaru ruchulni subscribe చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ సింబల్ని క్లిక్ చేయడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. Thank you.